రైల్వే కోడూరు మండలం మాధవవరం పోడు గ్రామ సచివాలయంలో జిల్లా స్థాయి ఉపాధి హామీ పథకం ప్రాజెక్టు డైరెక్టర్ ఆదేశాల మేరకు సంబంధిత శాఖ ఏపీడీ ప్రతాప్ విచారణ చేపట్టడం జరిగినది. ఈ విచారణలో అక్కడ పనిచేస్తున్న ఉపాధి కూలీలను అందరినీ పిలిపించి ఒక్కొక్కరి దగ్గర స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా కంప్లైంట్ చేసిన గూడూరు సుబ్రహ్మణ్యం రాజును పిలిపించి ఎవరు పనిచేస్తున్నారు, ఎక్కడ పనిచేస్తున్నారు, ఎన్ని రోజుల నుంచి పనిచేస్తారన్న విషయాన్ని వంద రోజుల పాస్ పుస్తకంలో చూసి ఆ డేటాను వారి దగ్గర నుంచి సేకరించి అక్కడ ఏమి జరుగుతుందన్న విషయాల గురించి కూలీల నుంచి క్లుప్తంగా విషయాలను తెలుసుకోవడం జరిగినది. అక్కడ వచ్చిన కూలీల దగ్గర కూడా సంతకాలు సేకరించడం జరిగినది. అంతేకాకుండా అక్కడికి చేరుకున్న కూలీలను ఒక్కొక్కరిని పిలిచి ఫీల్డ్ అసిస్టెంట్ మునిచంద్ర గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక గత ఆరు నెలలుగా అనారోగ్య కారణంగా ఉపాధి పనికి వెళ్లకుండా ఆసుపత్రులు చుట్టూ తిరుగుతున్న గూడూరు సంపూర్ణ పేరుతో కూడా ఆమె ఎవరికి ఉపాధి కార్డు ఇవ్వడం లేదని, కానీ పనికి వెళ్లకపోయినా ఇప్పటికీ ఆమె పనికి వచ్చినట్లు మాస్టర్లు ప్రజెంట్ వేస్తూనే ఉన్నారని ఆయన రికార్డు పూర్వకంగా తనిఖీ చేయడం జరిగిందని తెలిపారు. మాధవవరం పోడు ఫీల్డ్ అసిస్టెంట్ పై వచ్చిన కంప్లైంట్ పై పూర్తి విచారణ చేపట్టి ఏదైనా కూడా రికార్డు సరిలేకపోతే అతనిపై పూర్తి చర్యలు తీసుకుంటామని ఏపీడీ ప్రతాప్ మీడియా వారికి తెలియజేశారు. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఏపీఓ మృత్యుంజయ నాయుడు, శాఖ సిబ్బంది హాజరయ్యారు.
మాధవరంపోడు గ్రామ పంచాయతీ నందు క్షేత్ర సహాయకుడిగా పనిచేస్తున్నటువంటి మునిచంద్రరాజు గారి పైన గ్రామస్తులైనటువంటి జి సుబ్రహ్మణ్యరాజు గారు ఫిర్యాదు చేయడమైంది. ఆ ఫిర్యాదు విచారణ నిమిత్తం నేను ఏపీడీగా, నా పేరు ప్రతాప్, ఏపీడీగా ఇక్కడికి విచారణ కోసం వచ్చాము. నాతో పాటు మా ఏపీఓ మృత్యుంజయరావు గారు కూడా వచ్చారు. అతని అర్జీ అర్జీదారులతో మాట్లాడాము. అతను కొంతమంది పేర్లు చెప్పి ఉపాధి పనికి వెళ్లకుండా వాళ్ళు మస్టర్లో వేస్తున్నారు, వాళ్ళకి అమౌంట్ పడుతుందని చెప్పడం జరిగింది. అటువంటి వాళ్ళ పేర్లు కూడా మేము విచారించి రికార్డులన్నీ కూడా పరిశీలించి అతను చే తప్పు చేసి ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా అతని మీద శాఖాపరమైన చర్యలు తీసుకున్నానికి పథక సంచాలక వాళ్ళకి నివేదిక ఇవ్వడం జరుగుతుంది. తప్పు చేస్తే ఎవరికైనా కూడా ఇది తప్పదు ఖచ్చితంగా. ఆ అటు విచారణను ఒక రెండు మూడు రోజుల్లో విచారణ క్లియర్ చేసేసి నివేదికను జిల్లా కలెక్టర్ గారికి పథక సంచాలకుల ద్వారా పంపుతామని మీకు తెలియజేస్తున్నాను.